పెత్తనమున ఏనుంగిల చెత్తను దినవలసే సీమ చిన్నతనమునన్ అత్తుకొని తినును చక్కెర ఇత్తరీరెంట్లో నీకు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమీదైతే. పెత్తనమున చేటే పెంపొందుచుండును చిత్తములో తెలియ చిన్నతనమే మేలు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమీదైతే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం గురుదత్తాభయధానం నందు ఈరోజు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయనా శిష్య, ఏనాడు కూడా నేను పెద్ద అనబడేటువంటి భావనలో ఉండకు. పెద్దలు చెప్పేటువంటి పరిశుద్ధపు వాక్యములు ఏవైతే ఉన్నావో వాటిని శ్రద్ధగా గమనించు, ఆలకించు, వారి విధానాన్ని ఆచరించు. అంతేగాని వారి నడకను ఏనాడు తప్పుపట్టకు. ఇక పెద్దలను నింద అనేది చాలా చేయకూడనటువంటిది. ఇక పెద్దలు సేవించేందుకు, పెద్దలను వారి కరుణ పొందేందుకై వారి సేవను ఏనాడు వెనుకంజ వేయకు. పెద్దలతో వాదము పెట్టుకోకు, సరైనటువంటిది కాదు. అలా అలాంటి సద్గురు మహారాజులను చేరి మ్రొక్కు, వారి వద్ద నీ యొక్క సంశయ నివృత్తిని చేసుకో అని తెలియజేసి, నాయన కొందరు ఎలా ఉంటారంటే శిష్య, చాలా నేను చాలా గొప్పవాణ్ణి, నేనే అన్నిటినీ చక్కగా సమకూరుస్తున్నాను అనేటువంటి భావనలో ఉండేవారి గూర్చి చెప్తున్నారు భాగవత కృష్ణ దేశికేంద్ర వారు. నాయనా శిష్య, పెత్తనమున ఏనుంగిల చెత్తను దినవలసే, చీమ చిన్నతనమునే హత్తుకొని తినును చక్కెర, ఇద్దరి ఈ రెంట్లో నీకు ఇష్టమేదైతే చేకొను మదే స్పష్టమిదైతే. నీ ఇష్టం శిష్య, నీకు ఏది ఇష్టమైతే దాన్ని చేపట్టు, దాన్ని పూను, అలా ప్రయాణించు. అయితే స్పష్టమైనటువంటి మాట మాత్రం మద్గురుదేవుని యొక్క కరుణతో నేను తెలియజేస్తూ ఉన్నాను శిష్య. అందుకే స్పష్టం ఇదైతే నేను తెలియజేసేటువంటిది ఏదైతే ఉన్నదో స్పష్టమైనటువంటిది, అది మార్పు లేనటువంటిది శిష్య. నేను చెప్పబోయేటువంటిది తిరుగు లేనటువంటిది అది. అయితే చేకొనటం అనబడేటటువంటిది మాత్రం నీ ఇష్టం మీద ఆధారపడి ఉన్నది. అది నీ ఇష్టం. నేను చెప్పదలుచుకున్నటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో మద్గురుదేవుని కరుణతో అది స్పష్టముగా చెప్పగలగటం నా గురుసేవగా భావించి చెప్తున్నాను. తదుపరి స్వీకరించటం స్వీకరించకపోవటం అనబడేటువంటిది నీ ఇష్టం నాయన. ఎలా అంటే శిష్య, పెత్తనమున ఏనుగు ఇలా చెత్తను తినవలసి. ఈ భూమి మీద ఉండబడేటువంటి జీవజాతులలో ఏనుగు చాలా పెద్దది. అయితే ఆ ఏనుగు పెద్దదే, అలా పెద్దరికంతో అది తినేటువంటిది ఏమిటి? చెత్త. అంటే ఆకులు అలుములు వాటినే ఆహారంగా స్వీకరిస్తుంది అంత పెద్దదైనటువంటి ఏనుగ. దాని యొక్క ఆహార విధానమే అది. కానీ ఆకారంలో చాలా పెద్దది. అలానే మాధుర్యమైనటువంటి ఆహారాన్ని భుజించదు అది. ఏ ఆకు అంటే ఆకు, ఏ కొమ్మలంటే అవి, అలాంటివి భుజిస్తుంది అది. అయితే చీమ చిన్నతనమునే హత్తుకొని తినును చక్కెర. చీమ చాలా పరిణామంలో ఏనుగుకు చీమకు ఎంత తేడా శిష్య. చీమ ఏంది దాని యొక్క ఆహారం? మధురమైనటువంటి తీపి పదార్థమే దాని యొక్క ఆకారం, ఆహారం. దాని ఆకారం చాలా చిన్నది. అయితే ఆకారం చిన్నదైనప్పటికీ కూడా అది భుజించేటువంటి ఆహారం మాత్రం శ్రేష్టమైనటువంటిది. అంత పెద్ద ఏనుగు స్వీకరించేటువంటి ఆహారం చెత్త. చిన్నదైనటువంటి చీమ తినేటువంటి ఆహారం చాలా మధురమైనటువంటి చక్కెర. అయితే ఇది తెలుసు కదా నీకు. ఈ రెంట్లో నీకు ఏది ఇష్టమైతే దాన్ని స్వీకరించు. ఏనుగులాగా ఉంటావా, చీమలాగా ఉంటావా? ఎలా అంటే నాయన, కొందరు మనం సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం, నేను అధికంగా ఉండాలి అనేటువంటి భావనతో బండెడు గ్రంథాలు చదువుతారు ఏనుగులాగా, ఆ అహంకారంతో. అంటే నేను ఉన్నప్పుడే కదా శిష్య, నేనే ఏనుగు నాయన. ఈ వారు చదివేటువంటి గ్రంథాల యొక్క సారాన్నంతా మోసుకొని తిరుగుతూ ఉంటారు, అందరి మీద వాదనలకు దిగుతూ ఉంటారు. నన్ను ఫలానా ప్రదేశంలో చాలా గౌరవిస్తారు, నేనే అక్కడ అన్నిటిలో అగ్రగణ్యుణ్ణి అంటారు. ఇంకా నా సరైనటువంటి వారు లేరు అంటారు, అన్నిటికీ నేనే ముందు వరుసలో ఉంటాను అంటారు. అలా పెత్తనం సాగిస్తూ ఉంటారు కొందరు. దానివల్ల ఏమీ వనకూడదు శిష్య. ఆ పెత్తనం చేటే కానీ ఇంకేమీ కాదది. ఒదిగి ఉండటమే ఎప్పుడూ కూడా సుజనుల యొక్క లక్షణం, అంతేగాని అహంకరించటం కాదు. అలా అహంకరించినటువంటి వారు ఈ గ్రంథములలో ఉండబడేటువంటి చెత్త ఏదైతే ఉన్నదో ఈ మత భ్రాంతుల యొక్క చెత్తను మాత్రమే తింటారు వారు. మూలము లేని గుర్తిరిగే శరీరం అనబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది వారి దగ్గర నుంచి వెళ్ళదది. కారణం ఏమిటి? వారి మస్తిష్కం అంతా కూడా చెత్త పేరుకుపోయి ఉన్నది. కారణం పెత్తనం, నేను గొప్పవాడిని అనబడేటువంటి ఆ పెత్తనం ఏదైతే ఉన్నదో దాని వల్ల, దాని కారణంగా లోక వాసనలన్నీ, దేహ వాసనలన్నీ, శాస్త్ర వాసనలు, ఈ వాసన త్రయముతో మమేకమై ఉంటారు. ఆ చెత్తనే తింటూ ఉంటారు. అయితే క్షేమ అయినటువంటి నిజ శిష్యుడు ఎవరైతే ఉన్నారో, భ్రాంతి రహితాసక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తినేటువంటిది నిజగురు బోధ, పరిపూర్ణ బోధ, భ్రాంతి రహితమైనటువంటి బోధ, నన్ను లేక చేసేటువంటి బోధ. కారణం చిన్నతనం. గురువుకు సాష్టాంగ నమస్కారాలు, సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి తను తనుమన ధనములను గురువుకు అర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి మధురమైనటువంటి త్రిప్రసాదములు ఏవైతే ఉన్నవో ఆ త్రిమంత్ర గోప్యాన్ని అందుకునేవారు గురు దత్తాభయదానాన్ని పొంది ఉంటారు. వాళ్ళు ఆ అభయాన్ని పొంది ఉంటారు శిష్యవారు. కాబట్టి నీ ఇష్టం నాయన, స్పష్టమైతే చెప్తున్నాను నేను. నువ్వు పెత్తనంతో వివిధమైనటువంటి గ్రంథములతో వాటి యొక్క శోధనలతో నీ జీవితాన్ని వెళ్ళబుచ్చితే బాధలేదు, అలానే వెళ్ళు. కానీ గురు అనుగ్రహానికి పాత్రుడవై గురు కరుణామృత దృష్టిని నీ మీద ప్రసరింప కావాలి అంటే నీవు చిన్నతనంగా ఉండటమే మంచిది, ఒదిగి ఉండటమే మంచిది.
స్పష్టమైతే చెప్తున్నాను, అందుకే చెప్తున్నాను శిష్య, పెత్తనమున చేటే పెంపొందుచుండును, చిత్తాములో తెలియ చిన్నతనమే మేలు చేకును మదే స్పష్టమిదైతే. ఏది చేకుంటావు? చేకును మది ఏది చేకుంటావు? చిన్నతనాన్నే స్వీకరించు నాయన. పెత్తనం వల్ల ఏమొస్తుంది? చేటు వస్తుంది. ఈ చేటు అంటే ఏమిటి ఇక్కడ? జనన మరణములనబడేటువంటి భ్రాంతే చేటు. ఎందుకు వస్తుంది అది? ఈ పెత్తనముతో నానా రకములైనటువంటి సిద్ధాంతములను ఆకలింపు చేసుకుని వ్యర్థములైనటువంటి విషయములలో మమేకమై చెత్తనే తినాలి, మూలములేని గుర్తిరిగే శరీరం అనే భ్రాంతిలోనే మమేకం కావాలి. అది అది పెరుగుతూ ఉంటుంది, దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది శుక్లపక్ష చంద్రుని వలె. ఆ సంకల్ప వికల్పములతోనే ఉంటుంది అది. నీవు ఆలోచించి తెలియాలంటే చిత్తాములో తెలియ, నీవు నీ చింతనలో ఏం తెలుసుకోవాలి? చిన్నతనమే మేలు అని చెప్తున్నాను. ఇది స్పష్టం. చేకును మది ఆ మేలునే స్వీకరించు. గురువు మేల్కే మేలు శిష్య, ఇక్కడ అంతకన్నా మేలైనది లేదు. గురు కీలే అన్నిటికీ మేలైనటువంటిది. స్పష్టం నాయన ఇదైతే మాత్రం. ఎందుకని పెత్తనం చేసిన దానివల్ల పెత్తనంతో ఏనుగు ఈ భూమి మీద చెత్తను తింటుంది. చిన్నతనమున చీమ హత్తుకుని తింటుంది చక్కెరను. ఈ విధానం తెలుసు కాబట్టి ఈ రెంట్లో నీకు ఇష్టం ఏదైతే దానినే చేపట్టు. అయితే పెత్తనం వల్ల చేటు నీకు ప్రాప్తం ప్రాప్తం అవుతుంది. కాబట్టి తెలుసుకున్నట్లయితే నీ చిత్తంలో నీవు చింతన చేసినట్లయితే చిన్నతనమే మేలు అని హెచ్చరిస్తూ మనకు చక్కగా రెండు వందల అరవై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.